Hi friends, welcome to cook with Kavitha. ఈరోజు మన recipe వచ్చేసి గోంగూర బోటి. నార్మల్గా బోటీయే కొంతమంది తింటారు, తినరు, కానీ ఇలా ట్రై చేస్తే తినని వాళ్ళు కూడా మ్యాక్స్ తినటానికి ఇష్టపడతారు. దీనికి మనకు కావాల్సింది పెద్ద కడాయి, దానికి తగ్గ ఆయిల్. బోటి ఉడకడానికి మ్యాక్స్ ఎక్కువ ఆయిల్ పడుతుంది, సో మీరు దానికి చూసుకొని వేసుకోవాలి. దాంతోపాటు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు కోసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్లో ఇలా వచ్చిన తర్వాత మూడు పెద్ద సైజు టమాటోలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఐదు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి ప్రాసెస్లో మీరు కానీ ట్రై చేస్తే ఫస్ట్ టైం బోటీ కర్రీని ట్రై చేసే వాళ్ళు కూడా బాగా చేస్తారని నేను నమ్ముతున్నా. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది ఎంత బాగా అవుతుందో. So two tea spoons of పసుపు వేసుకొని తిప్పుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటోలు, ఉల్లిపాయలు ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మనము అప్పటికప్పుడు నూరి పెట్టుకున్న అల్లం paste two to three tablespoons of అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది నాన్ వెజెస్ కర్రీస్లో కీ రోల్గా ప్లే చేస్తుంది. సో ఒకసారి మీరు ఇంట్లో చేసుకునే అల్లం చిన్నులపాయ పేస్ట్ని మీరు ట్రై చేశారనుకో, టేస్ట్కి టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా ఏం లేదు, వెల్లుల్లిపాయ చిన్నులపాయ తగినంత తీసుకొని మిక్స్ చేసుకొని పట్టుకోవడానికి కొంత పసుపు కూడా వేస్తారు, అది ఆప్షనల్. సో మీరు కూడా అలా ట్రై చేయండి, బాగానే ఉంటుంది. చేసుకొని అప్పటికప్పుడు వేసుకున్నాం అనుకో బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మనము కింద అడుగంటే అంతవరకు బాగా మగ్గించుకోవాలి. కింద అడుగంటడం తెలిసిందనుకో మనకి అల్లం పేస్ట్ అనేది స్మెల్ లేకుండా, అంటే పచ్చి వాసన లేకుండా కుక్ అయిందని అర్థం. సో బోటి టూ సెట్స్ తీసుకొని బాగా క్లీన్ చేసుకొని వాటిని చిన్న చిన్నగా కట్ చేసి వాటి నుంచి వచ్చే వాటర్తోని పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాయిల్ చేసుకున్న తర్వాత మేము కూరలోకి వాడుతున్నాం. సో ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, ముక్క కూడా ఉడుకున్నట్టు ఉంటుంది. ఈ బోటి అనేది ఒక డైజెస్టివ్ సిస్టమ్, ఫుడ్ డైజెస్ట్ చేసుకునే సిస్టమ్ అన్నమాట. దీంట్లో చెత్త పార్టికల్స్ బాగా స్టోరేజ్ అయ్యి ఉంటుంది. దీన్ని మనం ఎంతవరకు క్లీన్ చేసుకుంటే అంత మంచిది. సో మీరు బాగా క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు బోటీని ఆయిల్లో మనం పది నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం two teaspoons of garam masala, two teaspoons of mutton masala, two teaspoons of జీలకర్ర పొడి, టూ టీ స్పూన్స్ ఆఫ్ ధనియాల పొడి, దాంతోపాటే మనం కారం కూడా వేసుకోవాలి. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకి మనం మసాలాలు, కారము ఇవన్నీ పట్టేంత వరకు ఓ రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఈ బోటీ అనేది చాలామంది కుక్కర్లో కుక్ చేస్తారు, కానీ ఇలా ఒకసారి డేక్షలో కుక్ చేయడానికి ట్రై చేయండి, చాలా బాగా అవుతుంది. ఈ బోటీ అనేది మనం కుక్కర్లో ఎందుకు కుక్ చేస్తారంటే ఇది లాంగ్ ప్రాసెస్ అన్నమాట, చాలా టైం తీసుకుంటుంది కుక్ అవ్వడానికి.
కాబట్టి మ్యాక్సిమం అందరూ కుక్కర్లో కుక్ చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. కానీ మనం టేస్ట్ రావాలంటే ఇలా కుక్ చేసుకోవడం తప్పదు. సో బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ముక్కలు మునిగే అంతవరకు వాటర్ పోసుకున్నాం. మాకైతే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ సరిపోయింది. మీరు కూడా ముక్కలు మునిగేంత వరకు వాటర్ తీసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల వరకు మనకి ముక్క ఉడకడానికి టైం పడుతుంది. సో అంతసేపటి వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనము సాల్ట్ చెక్ చేసుకొని దానికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. అప్పట్లోపల మనము గోంగూర పచ్చిమిరపకాయలు వేసి ఉడికించుకున్న పేస్ట్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. అది ఉడికించుకోవడానికి ఎలాంటి వాటర్ అవసరం లేదు, దాని నుంచి వచ్చే వాటర్ సరిపోతుంది. ముప్పై నిమిషాల తర్వాత మనం తీసి చూస్తే ఇట్లా ఆయిల్ అనేది తెరులుతుంది. ఇలా తెరిలిన తర్వాత కట్ట కొత్తిమీర వేసుకొని ఆల్రెడీ నూరి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. ఫోర్ కప్స్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసి మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు. అలా మగ్గించుకున్న తర్వాత మనం తీసి సర్వ్ చేసుకుంటే మన gongura boti రెడీ. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కిరాక్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఉంటాం అలా, బాయ్.